హాయ్ అండి, good morning. <clears throat> Welcome to Aaradhya's family channel. ఈరోజు మా అమ్మాయికి స్నాక్స్కి రవ్వ లడ్డు చేయమని అడిగింది అండి. అందుకని మా పాప కోసం రవ్వ లడ్డు ఎంతో ఈజీగా ప్రిపేర్ చేశాను. ఒకసారి చూసేయండి. చాలా ఈజీ అంటే చాలా ఈజీ అనమాట. ఏం లేదు, ఫస్ట్ స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసి దానిలో ఒక స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత దానిలో మన దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ అంటే అవన్నీ వేయించుకోవచ్చు. కానీ నా దగ్గర జస్ట్ జీడిపప్పు అను కిస్మిస్ మాత్రమే ఉన్నాయి. అవి మాత్రమే వేయించాను. వేయించేసి వాటిని పక్కా తీసి పెట్టుకోవాలి అండి. అంతే, వాటిని పక్కా తీసి పెట్టేసుకొని అదే అదే పాన్లోకి నెయ్యి ఆల్రెడీ ఉంది కదండి పాన్లో, సో దానిలోనే బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి. ఉప్మా రవ్వ తీసుకొని, అలాగే బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, సో దాన్ని నేను ఒక టూ కప్స్ తీసుకున్నాను అండి. టూ కప్స్ బొంబాయి రవ్వ తీసుకొని ఆ నెయ్యిలోనే వేయించాను. మంచిగా ఎలా వేయించాలి అంటే మంచి అరోమా బయటికి రావాలి, అంటే అంత స్మెల్, మంచి అరోమా స్మెల్ వస్తుంది వేయించే కొద్దీ. ఆ తర్వాత అది కూడా మనం తీసుకున్న ఉప్మా రవ్వ కూడా అలా బాగా వేగింది అనుకోండి, మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుందండి. చూడండి ఒకసారి, అలా ఉప్మా రవ్వ అంతా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి అండి. అంతేనండి. ఇంకా తర్వాత చూడండి, మంచిగా నెయ్యి అంతా ఉప్మా రవ్వలో కలిసిపోతుంది, బొంబాయి రవ్వలో కలిసిపోయి మంచి అరోమా బయటకు వస్తుంది. అలాగే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపేసి నేనైతే ఒక cup, one and half cup పంచదార అయితే కలిపాను. కానీ స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు పంచదార కలుపుకోవద్దు అండి, లేకపోతే అది పాకంలాగా అయిపోతుంది కదా. సో అట్లా ఏం అవసరం లేదు, మామూలుగా స్టవ్ ఆపేసేసి పంచదార కలుపుకోండి. తర్వాత one and half cup milk, one one కప్పే మిల్క్ సరిపోతుందిలేండి, అంటే మన ఇష్టం అది కలుపుకునే కొద్దీ. నాకైతే టూ కప్స్ బొంబాయి రవ్వకి వన్ కప్పు మిల్క్ సరిపోయింది. అలాగే యాలకుల పొడి అండి. యాలకుల పొడి మనం ముందే ఆల్రెడీ వేయించుకున్నటువంటి ఉన్నాయి కదా, జీడిపప్పు అను కిస్మిస్ అవి, ప్లస్ మనం ఆల్రెడీ ముందే కాచి చల్లార్చుకున్న పాలు కలుపుకొని ఇంకా ఉండలు చుట్టేయడమేనండి. ఎంత టేస్టీ అయిన రవ్వ లడ్డూలు తయారైనాయండి, చాలా చాలా బాగున్నాయి. పిల్లలకి మంచిగా హెల్దీ కూడా కదా ఇవి. పాలు, నెయ్యి, జీడిపప్పు అంతా హెల్దీ కదా అండి. వాళ్ళకి స్నాక్స్గా కూడా మనం చాలా ఈజీగా చాలా హాఫ్ అన్ అవర్లో మనం చేసి పెట్టేయచ్చు వాళ్ళు ఈవినింగ్. అంతేనండి, చాలా టేస్టీ అండ్ ఈజీ రవ్వ లడ్డూలు అయితే తయారైపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మర్చిపోవద్దు. Thank you. కానీ చాలా బాగున్నాయండి, పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరినవో ఏంటో మీరు నాకు కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. చూడండి, అంతే. నేను తీసుకున్న టూ కప్స్ దానికి ఒక ట్వెల్వ్ ఏమో రవ్వ లడ్డూలు అయితే అయినాయండి. ఇంకా నేను చాలా ఎక్కువ పెద్ద పెద్దగా చేశాను కదా, చిన్నగా చేసుకున్నా బాగుంటాయి. Thank.